హలో ఫ్రెండ్స్, నేను మీ Navyabharath. ఈరోజు స్పెషల్ బాదం పాలు. ఈజీగా ఇంట్లోనే ఇన్స్టెంట్ బాదం మిక్స్ని ప్రిపేర్ చేసుకుని టేస్టీ బాదం పాలని ప్రిపేర్ చేసేద్దాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక కప్పు బాదం పప్పుని యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లో గింజ లోపలి దాకా వేగేదాకా ఫ్రై చేసుకోవాలి. బాదం పప్పులు ఇలా దోరగా ఫ్రై అయ్యాక వన్ టేబుల్ స్పూన్ పిస్తా పప్పు, ఆరేడు యాలకులు, వన్ టేబుల్ స్పూన్ జీడిపప్పును కూడా యాడ్ చేసుకొని వన్ మినిట్ ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేయడమే. ఫ్రై చేసుకున్న జీడిపప్పు బాదం పప్పుల్ని ఒక ప్లేట్లో వేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. బాదం పప్పు పూర్తిగా చల్లారాక ఒక బౌల్లోకి కొన్ని బాదం పప్పులు, కొన్ని జీడిపప్పులు, కొన్ని పిస్తా పప్పులను కూడా తీసుకుని పక్కన పెట్టుకోవాలి. అలానే ఫ్రై చేసుకున్న ఇలాచీని కూడా తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఒక మిక్సీ జార్లోకి one and half cup sugar add చేసుకొని ఫ్రై చేసుకున్న ఇలాచీని కూడా వేసుకొని two tablespoons milk powder add చేసుకోవాలి. మిల్క్ పౌడర్ ఆప్షనల్, మీకు ఇష్టమైతే యూస్ చేసుకోవచ్చు. మిల్క్ పౌడర్ వేయటం వల్ల బాదం పాలు కన్సిస్టెన్సీ కొంచెం తిక్కుగా వస్తుంది. హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసి ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేసుకుని తీసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న దాంట్లో చల్లారిన బాదం పప్పులను కూడా యాడ్ చేసుకొని కోర్స్గా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న బాదం పొడిని ఒక ప్లేట్లోకి యాడ్ చేసుకోవాలి. ముందుగా పక్కన పెట్టుకున్న జీడిపప్పు, బాదం పప్పు, పిస్తాని సన్నగా చాప్ చేసుకొని గ్రైండ్ చేసుకున్న బాదం పొడిలో యాడ్ చేసుకొని అంతా కలిసేలాగా మిక్స్ చేసి ఒక ఎయిర్ టైట్ కంటైనర్లోకి యాడ్ చేసుకోవాలి. ఎయిర్ టైట్ కంటైనర్లో వేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే అప్ టు సిక్స్ మంత్స్ దాకా స్టోర్ చేసుకోవచ్చు. అలానే బయట పెట్టుకుంటే టూ టు త్రీ మంత్స్ దాకా స్టోర్ చేసుకోవచ్చు. స్టవ్ ఆన్ చేసి బౌల్ పెట్టి బౌల్లో అర లీటర్ పాలు యాడ్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక పొంగు వచ్చేదాకా మరగనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ మీగడ పట్టకుండా మిక్స్ చేసుకుంటూ పాలను మరగనివ్వాలి. పాలు ఇలా పొంగు వచ్చాక కూడా ఒక టూ మినిట్స్ మరగనిచ్చి అర లీటర్ పాలకు four to five tablespoons బాదం పొడిని యాడ్ చేసుకొని అంతా కలిసేలాగా మిక్స్ చేసి two to three minutes boil చేసుకోవాలి. బాదం పాలు ఇలా చక్కగా మరిగాక స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనివ్వాలి. అయితే ఇలా వేడిగానే బాదం పాలని తాగొచ్చు. బాదం పాలు పూర్తిగా చల్లారాక ఫ్రిడ్జ్లో ఒక వన్ అవర్ పెట్టుకొని చల్ల చల్లని బాదం పాలని పైన డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకొని తాగుతుంటే ఆ టేస్టే వేరే లెవెల్. మీలో ఎంతమందికి బాదం పాలు ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching.